గవర్నమెంట్లో సంక్షేమ పథకాల్లో చేయవలసిన బాధ్యత జిల్లా నాయకుల మీద, ఇన్ఛార్జీల మీద ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమంతా కూడా జిల్లాలో పార్టీ సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీతో కానీ బీజేపీతో కానీ కోఆర్డినేషన్లో ఉండి నియోజకవర్గాల్లో జిల్లా అభివృద్ధి కోసం ఖచ్చితంగా కృషి చేస్తాము. అలాగే జిల్లా ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నాడో జిల్లా పార్టీ ప్రెసిడెంటు రియాజ్ గారికి మొదటి నుంచి జీరో స్థాయి నుంచి ఇంతవరకు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేమందరం సహకరించాము. ఆయనతో మాకు ఎలాంటి విభేదాలు లేవు. ఈసారి జిల్లాలో ఖచ్చితంగా జిల్లా ప్రెసిడెంట్ చేంజ్ చేయాలి. నేను ఆ రోజు ఎంపీగా కంటెస్ట్ చేసిన నా మీద కూడా 4-5 అభియోగాలు ఏదైనా మోపినా కూడా, ఈవెన్ చిన్న విషయం చెప్తున్నాను, చెప్పకూడని విషయం కూడా చెప్తున్నాను, నన్ను 2 సార్లు రెస్పెక్టెడ్ నాదెండ్ల మనోహర్ గారి దగ్గర అవమానం చేసిన యథార్థ విషయం కూడా నేను ఆయన చెప్పలేకపోయినాను. కారణం ఏంటంటే ఒక డామినేషన్గా జరుగుతుంది. నేను ఒక రాజకీయ ఫ్యామిలీ నుంచి వచ్చాను, రెస్పెక్టెడ్ ఫ్యామిలీ నుంచి వచ్చాను. మేము ఊర్లో 40 years సర్పంచ్గా చేసినాము, రెడ్డి పనిగా చేసినాము. మా నాయన 2 సార్లు అసెంబ్లీ కంటెస్ట్ చేశాడు. జీవితం అంతా రాజకీయాల్లో ఉన్నాం. కానీ మేము ఎవరితో కూడా విభేదించము. విభేదించడం అంటే మా మీద ఏది చేతులు కాళ్ళేసి నొక్కితే మాత్రం ఎల్లకాలం ఉండలేము. జిల్లాలో ఇవాళ బొటుకు రమేష్ బాబు గారు దర్శి ఇన్ఛార్జిగా ఉన్నారు, నాతో పాటు ఉన్నారు, వంశీదీప్ గారు ఉన్నారు. మేమంతా సీనియర్స్. ఇవాళ జిల్లాలో ఎక్కడ కూడా ఒక చిన్న అభిప్రాయ భేదం లేకుండా పార్టీకి ఇంతవరకు ఉన్నాము, అలాగే లైఫ్ లాంగ్ ఉంటాము. ఈ దృష్టిలో పెట్టుకొని జిల్లాను సెటరేట్ చేసుకోవాలి, పార్టీ క్యాడర్ను పట్టుకురావాలి. ఇవాళ గ్రామ స్థాయి నుంచి అన్ని కులాలలోంచి జనసేన పార్టీకి అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి మాతో కోఆర్డినేషన్ చేయబట్టే ఇవాళ తెలుగుదేశం పార్టీ వచ్చింది. వీళ్ళందరినీ కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఈ అంశాలన్నింటి మీద, జిల్లా విషయం మీద మేము అధ్యక్షుల వారితో తొందరలో ఇన్ఛార్జీలను వెళ్ళి కలిసి జిల్లాలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జి ఇక్కడ కంటెస్ట్ చేసే విధంగా మేము పార్టీ నిర్మాణం చేస్తామని చెప్పేసి, భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చేస్తామని చెప్పేసి మీ అందరి దృష్టికి తెలియజేస్తున్నాను. జిల్లా నాయకత్వం మారాలి, జిల్లా కార్యవర్గం మారాలి. కొత్తగా పార్టీ కోసం ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. జిల్లాలో గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో జనసేన పార్టీ బలం పెరిగింది. దానికి అనుగుణంగా జిల్లా రాజకీయం కూడా మారుతుంది. కాబట్టి రేపు రాబోయేటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఎంపీటీసీ, జెడ్పీటీసీ గ్రామస్థాయి ఎన్నికలలో కూడా జనసేన పార్టీ బలం అనేది 100% నియోజకవర్గంలో.